నమస్తే, welcome to today tomorrow. Kollapur లో ఎన్నికల సందర్భంగా ప్రజలు ఏ వైపు ఉన్నారు, ఎటువైపు ఉన్నారు? మనం కోడేరు మండలం కోడేరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు కొంతమంది గ్రామ పెద్దలు ఉన్నారు. ఇక్కడ కోడేరు ప్రజలు ఓటు ఎవరికి ఎక్కువగా, బీఆర్ఎస్ కా, కాంగ్రెస్ కా, బీజేపీ కా అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే, మీ పేరు?
నమస్కారం. నా పేరు శేఖరన్న.
ఓకే. ఇప్పుడు kollapurలో ఎన్నికలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు. Kollapurలో పరిస్థితి ఎట్లా ఉంది? ముఖ్యంగా మీ కోడేరులో ఎట్లా ఉంది? ప్రజలు ఏ ఏ ఏ పార్టీ వైపు ఉన్నారు? బీఆర్ఎస్కి వేస్తారా, బీజేపీకి వేస్తారా, కాంగ్రెస్కి వేస్తారా, ఎట్లా ఉంది?
ఇప్పుడన్నా కాంగ్రెస్‌ను, బీఆర్ఎస్‌ను చూసిండ్రు. వాళ్ళ ఇద్దరి పరిపాలన చూసిండ్రు. ఎందుకు వాళ్ళ విన ఇంత వ్యతిరేకం వస్తుందంటే, సారు మనకు ఒక 6 సంవత్సరాల నుండి ఎలాంటి ఏ పదవి లేకున్నా కూడా ప్రజల కొరకు మేలు చేస్తా ఉన్నాడు. ఎంతోమంది విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు పెట్టించి వాళ్ళకు స్కాలర్‌షిప్ ఇప్పిస్తూనే ఉన్నాడు.
ఎవరు BJP candidate
BJP candidate Sudhakar గారు. సుధాకర్రావు సార్ గారు.
Sudhakar Rao.
అదేవిధంగా ఇప్పుడు గత పాలకులు చూసినాం కాబట్టి ఒకసారి కొత్త వ్యక్తిని ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా జనం ఇప్పుడు గుంపు కట్టుకొని వాళ్ళేమో గుంపుతోటి బయలుదేరుతున్నారు పైసలు ఖర్చు పెట్టి. కానీ సుధాకర్రావు గారికి ఓటేసే వ్యక్తులు మాత్రం మాసు జనాలు ఏ ఏ ఏ చిలకలకు పోయినా, ఏ ఇంటికి పోయినా ఈసారి కొత్త ఆయనకు ఓటేద్దాం, గెలిపించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఎక్కువ సుధాకర్రావు సార్ గారికి మొగ్గు చూపుతున్నారు. కమలం పువ్వుకు ఓటేయాలని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. మేము కూడా గతంలో బీఆర్ఎస్లో ఉన్నాం, కాంగ్రెస్లో ఉన్నాం. అలా పాలన నచ్చలేదు. గతంలో ఉన్న పాలకులు ఏం చేసిండ్రు? ఇక్కడ ఉన్న ముస్లింలది గుట్టన ఉంటే ఇండ్లు గుంజుకున్నారు. తర్వాత కుమ్మరోళ్ళ ఇండ్లు గుంజుకున్నారు. జూపల్లి చేసిన అరాచకాలను మొత్తం జనం దృష్టి పెట్టుకున్నారు. కోడేరు మండలాన్ని ఇట్లా పీడక తాగింది కాబట్టి అలాంటి వాళ్ళకు ఓట్లు వద్దని చెప్పేసి ఇలాంటి కొత్త వ్యక్తికి ఎన్నుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా అందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. అదిగాక ఎలేంటి సుధాకర్రావు గారు అంటే చాలా మంచి వ్యక్తి, ఆయనకు ఓటేస్తే బాగుంటుందని చెప్పేసి జనంలో మార్పు వచ్చిందని అందరూ అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయనకే వేస్తారు. కోడేరు మండలంలో, కోడేరు గ్రామంలో ఖచ్చితంగా మెజారిటీగా ఆయనకే ఉంటుంది.
Eleni Sudhakar Rao BJP candidate ఇక్కడ ప్రజల్లో ఉండ, పబ్లిక్ లో ఉండంటారా?
పబ్లిక్లో ఉండరన్న. నేను ఒక్కడని చెప్పడం కాదు, ఎంతో మందిని అడిగినా సుధాకర్రావు గారు మాత్రమే ఓటేస్తాం, సుధాకర్రావు గారు అయితేనే బాగుండని పబ్లిక్ మొత్తం కూడా అక్కలకు అన్నలకు అందరు కూడా
అంటే ఆయన గుర్తింపు ఉందా? గుర్తుపడతారా ప్రజలేని పబ్లిక్?
అన్న గుర్తుపడతారు. 6 సంవత్సరాలు సేవ చేసిన వాళ్ళు గుర్తుపడతారు. అన్యాయంగా 20 సంవత్సరాలు దోసుక తిన్నోళ్ళనే మర్చిపోయినరు. అలాంటి వాళ్ళని కూడా పోతే పోనని. ఈ 6 సంవత్సరాలు Kollapurకు సేవ చేస్తున్నాడు, ఎంతో మంది పేద విద్యార్థులను చదివిస్తున్నాడు, ఎంతో మందికి కుట్టు మిషన్ల అది నేర్పుతున్నాడు. అలాంటి వాళ్ళని మర్చిపోతారని ఎవరు కూడా మర్చిపోరు. ఏ అక్కను అడిగినా కమలం పువ్వుకు ఓటేస్తాం, ఎలేని సుధాకర్రావు గారికి ఓటేస్తే బాగుంటుందని చెప్పగలే సోమత ఉంది అన్న జనానికి.
ఇక్కడ ముఖ్యంగా కోడేరు గ్రామంలో ఎన్ని బూతులు ఉంటాయి?
అన్న 6 బూతులు ఉన్నాయి.
ఓన్లీ 6 బూతులు.
6 బూతులు ఉన్నాయి.
ఒక్కో బూత్లో ఎన్ని ఓట్లు ఉంటాయి?
ఒక్కొక్క బూతుకు 800, 900 వరకు ఉంటాయి.
ఓకే, మొత్తం 6 బూతులు ఉంటాయి.
6 బూతులు ఉంటాయి.
అంటే ఒక 4000, 4,500, 4,500 ఓట్లు.
4500, 4000 ఓట్లు పోలింగ్ అవుతుంది అన్న.
ఓకే.
ఆ పోలింగ్‌లో ఖచ్చితంగా ఏ బూత్ చూసుకున్నా బీజేపీ గుర్తు మీదనే ఉంటది.
ఎక్కువగా పడతాయి అంటారు.
ఎక్కువ పడుతుంది. అది.
సో మొత్తానికి కోడేరులో ఎక్కువ ప్రజలందరూ కూడా బీజేపీ వైపు ఉన్నారు.
బీజేపీ వాళ్ళు తాగి తినేటోళ్ళు మాత్రం వాళ్ళ వైపు ఉన్నారు, కాంగ్రెస్ వైపు. లేదు మనం ఇది ఒక్కసారి కొత్త వాళ్ళకు ఓట్లేసుకుందాం అనే జనం మాత్రం సార్ ఎంబడి ఉన్నారు. ఎలాంటి సుధాకర్ రావు ఎంబడి.
ఈ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండు కదా.
సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే నా 5 సంవత్సరాలే కదా ఆయన చేసింది. ఆయన కూడా కొత్త ఆయన కూడా మనం ఎందుకంటే అదని ఆయనతో కొంచెం ఆయన కంటే కొంచెం బెస్ట్ అని కృష్ణారావు కంటే కొంచెం, కానీ వీళ్ళిద్దరిలో పోల్చుకుంటే సుధాకర్రావు సారే బెస్ట్ అని చెప్పేసి జనం, మనం మాసు జనం చాలా మంది అదే. అందుకని సుధాకర్రావు సార్ మీదనే అభిమానం ఉన్నారు ఎక్కువ శాతం.
ఓకే అన్న, రైట్.